బంగ్లాదేశ్లోని హిందువులపై దాడులు చేసి హతమార్చడం హేయమైన చర్య అని బీజేపీ రాష్ట్ర నాయకుడు కానుగంటి శ్రీనివాస్ అన్నారు. వెంటనే ఆ దేశ ప్రభుత్వం స్పందించి హిందువులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల కేంద్రంలో సేవ్ హిందూస్ అంటూ పార్టీలకు అతీతంగా వాణిజ్య వ్యాపార సంస్థలను నాయకులు బంద్ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇస్లాం మతోన్మాద శక్తులు హిందూ మహిళలపై దాడులు చేసి చంపుతున్న అక్కడి ప్రభుత్వం నక్క వినయాలు పాటిస్తుందని విమర్శించారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం రాజహింసను ప్రోత్సహిస్తుందని ఆరోపించారు. హిందువులపై దాడి చేస్తూ చంపుతున్నప్పటికీ ఆ దేశ మానవ హక్కుల సంఘాలు మాట్లాడకపోవడం బాధాకరమన్నారు.
దేశంలో మైనార్టీ ప్రజలైనటువంటి హిందువులపైన దాడులు చేసి హిందువులందరినీ అతి కిరాతకంగా చంపుతుంటే ఆ దేశ ప్రభుత్వము చేతులు ఎత్తేసి ఆ దేశ ప్రధాని దేశాన్ని వదిలి పారిపోయి ఒక నక్క వినయాలు నటిస్తున్నటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వము ఈరోజు రాజ్యహింస ప్రోత్సహిస్తూ ఉంది. దేశంలో ఉన్నటువంటి ఆర్మీ మొత్తం కూడా రక్షణలో ఇస్లాం తీవ్రవాదము హిందువులపైన దాడి చేసి హిందువులందరినీ చంపేస్తుంటే ఆ దేశంలో మానవ హక్కులు కానీ మానవ హక్కుల సంఘాలు కానీ మైనార్టీల కోసం ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడడం లేదు. అంతేకాకుండా ఆ దేశంలో ఉన్నటువంటి సంఘటనలు ప్రోత్సహించే విధంగా ఈ దేశంలో కొంతమంది నాయకులు సెక్యులరిజం పేరుతోటి ఈ దేశంలో కూడా అలాంటి పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు.
అది సమస్య కానీ అదంతా అక్కడ ఉన్నటువంటి హిందువుల పైన రుద్ది ఈరోజు అక్కడ ఉన్నటువంటి హిందువులను లేకుండా చేయాలని ఇండియా అవుట్ అనే పేరుతోటి అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా హిందువులను భారతదేశం నుండి తరిమి కొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక కుట్ర, ఇంటర్నేషనల్ కుట్ర లెక్క మాకు కనిపిస్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా తక్షణమే ఐక్యరాజ్య సమితి కల్పించుకొని ఆ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నుంచి అక్కడికి సైన్యాన్ని పంపి హిందువులందరూ కూడా రక్షణ కల్పించి అక్కడ ఉన్నటువంటి హిందువులను కాపాడాలి, వాళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఇక్కడ ప్రభుత్వం మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.